అయితే నువ్వు ఏడవకు alekya, ఏడవకు. నాన్న గురించి నేనే ఏడుస్తాను కదా ప్రతిసారి. నేను ఏడుతుంటే మీరే కదా ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అంటారు. అలాంటప్పుడు మళ్ళీ నువ్వు ఏడుస్తావు ఏంటి చెప్పు.
బిజినెస్ చేసే ఏ వ్యక్తికైనా ఓపిక అనేది చాలా ఉండాలండి. తనకు అది ఎక్కడ లూజ్ అయిందో అని తను అపాలజీ అయితే చెప్పేసింది. ఈ మ్యాటర్ ఇంక ఇక్కడతో వదిలేస్తే నేను రిక్వెస్ట్ గా అడుగుతున్నాను, ఇంకా వదిలేస్తే మంచిది అని చెప్పి నేను కోరుకుంటున్నానండి. ఈ 4 రోజుల నుంచి మా ఫ్యామిలీ ఎంతైతే బాధపడుతుందో ఎదుటి ఫ్యామిలీస్ కూడా అంతే బాధపడుతున్నాయని నేను అర్థం చేసుకోగలను. ఎవరైతే alekya చేత బాధపడ్డారో వాళ్ళందరికీ నా తరపున, నా ఫ్యామిలీ తరపున, alekya తరపున క్షమాపణ అడుగుతున్నాను. ఈ విషయాన్ని ఇంక ఇక్కడతో ఆపేయండి దయచేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ 4 రోజుల నుంచే తన పేరు మీద ఏవైతే ట్రోల్స్ జరిగినాయో అది తన జీవితంలో మాసిపోలేని మచ్చగా మిగిలిపోతది. తను ఏ విషయం గురించి ఆలోచించినా రేపు పొద్దున్న ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా ఆ విషయం తను లైఫ్ లో అయితే తీసేయలేనిది, మాసిపోలేని అది ఒక బాధ. ఇంకా తనైతే క్షమాపణ అడిగింది కాబట్టి ఇక్కడతో దీన్ని ఆపేయాలని నేను కోరుకుంటున్నానండి. నా రిక్వెస్ట్ అంతే. నేను లాస్ట్ టైం ఒక వీడియో అయితే పెట్టాను కదా, alekya ఆడియో ఒకటి వచ్చింది, అప్పుడు నేను ఆ టైంలో అక్కడ లేను, నాకు కూడా ఎంత క్లారిటీ లేదు ఏం జరిగింది అని చెప్పి అన్నాను కదా. అయితే దాని తర్వాత సెకండ్ ఆడియో, థర్డ్ ఆడియో అని చెప్పేసి ఇలా ఒక్కొక్కటే రావడం అయితే జరిగినాయి అనమాట. ఇప్పుడు అందు గురించి alekya సారీ కూడా చెప్పింది అందరికి, ఒకసారి వెళ్ళి చూడండి ఛానల్లోని. నాకు కూడా నేను పెట్టిన వీడియోలో ఎన్ని కమెంట్స్ వచ్చినాయి అంటే, మీరు వచ్చి ఇలా వచ్చి మాట్లాడే బదులు, మీరు వచ్చి ఇలా బాధపడే బదులు ఒక్కసారి అలేఖ్యతో సారీ చెప్పించేసి ఉండుంటే ఆ రోజు అయిపోయేది కదా, ఇంత దాకా తెచ్చుకునేవారు కాదు కదా అని చెప్పేసి అన్నారు. తనైతే సారీ చెప్పడం జరిగిందండి. ఎందుకు లేట్ అయింది ఏది అనేది నేను రీజన్స్ దాని గురించి తర్వాత చెప్తాను, ఇప్పుడు నేను చెప్పే పరిస్థితి కాదు. తనకు పైకి కనిపించడం, మాట్లాడేటప్పుడు వీడియోస్ లో మాట్లాడేటప్పుడు గంభీరంగా మాట్లాడినట్టు ఉంటది, కానీ తన ఫేస్ మీదకి వచ్చి ఎవరైనా గట్టిగా ఏ అని చెప్పి అంత గట్టిగా మాట్లాడితేనే తన అంత తట్టుకోలేదు. అంత పైకి కనిపించే పులిలా ఉంటది కానీ లోపల చాలా భయం భయంగానే ఉంటది. తను ఎంత ఎలాంటి సిచ్యువేషన్ లోకి వెళ్ళిందో అనేది నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. అండ్ మా అమ్మ వాళ్ళు కూడా ఒక వీడియో అయితే నాకు పంపించారనమాట, తను బాధపడుతుంది, ఎందుకు ఇంత ఇలా, ఎందుకు వీడియో అప్లోడ్ చేసావు అని చెప్పేసి వాళ్ళ సైడ్ నుంచి కూడా నన్ను అన్నారు. అంటే నేను ఆ వీడియోలో కూడా నేను మా చెల్లి ఏ కస్టమర్ని తిట్టలేదు అనే మాట బయటికి రాలేదు. మరి ఇప్పుడే ఆల్ ఆఫ్ అ సడన్ ఎందుకు వచ్చింది అంటే ఇంకా మీరే అర్థం చేసుకోవాలండి. ఒక లాస్ట్ 3 మంత్స్ లో చూసుకుంటే ఏం జరిగింది మా ఫ్యామిలీలో అనేది నేను చెప్తాను. Jan 12th అంటే రేపు భోగి అనగా మా నాన్నగారు చనిపోయారు. అది మాకు ఒక ఏమంటారు అన్ఫార్చునేట్ థింగ్ అనమాట. అది మేము ఏం చేసినా లోటు అనేది భర్తీ చేయలేము. దాన్ని ఇంకా ఏం చేసినా మా నాన్నగారిని అయితే తిరిగి తీసుకురాలేము. మా నాన్నగారికి ఎలా అంటే, నేను రమ్య పిల్లలు ఆర్ ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి చనిపోయినప్పుడు ఒకటి స్టేటస్ అయితే పెట్టింది అనమాట వాట్సాప్ లోని అండ్ ఇన్స్టా పేజెస్ లోని. ఒక 1000 మెసేజ్లు ఫర్ ఎగ్జాంపుల్ వచ్చినాయి అంటే అందులో 500 మంది ఎంక్వైరీ చేయడానికి వచ్చారు అంటే ఇంకో 100 మంది నిజంగానే ఆర్డర్ పెడదామని చెప్పి మెసేజ్ చేసిన వాళ్ళు ఉంటే, ఇంకో 100 మంది టైం పాస్ గా చేయడానికి ఆర్ తిట్టడానికి అని వచ్చిన వాళ్ళు ఉంటారు. బట్ ఎవరినైతే తప్పు లేకుండా అలా తిట్టిందో అదైతే చాలా వరకు తప్పు. తప్పుండి తిట్టినా సరే, ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఓపిక అనేది చాలా అవసరం. అవతల వాళ్ళు తప్పుగా తిట్టినా కూడా మనల్ని కాదులే అని ఇగ్నోర్ గా వదిలేయటమే సంస్కారం బిజినెస్ చేసే వాళ్ళకి అని నేను అనుకుంటాను. కానీ తన కంట్రోల్ తప్పేసింది. ఆ పర్సన్ తిట్టినా తిట్టున్నా సరే బాగుండేది అని అనుకోకూడదు. ఎందుకంటే ఇది బిజినెస్ కాబట్టి అలా ఎంకరేజ్ చేయకూడదు. సరే అలా అయ్యింది. తిట్టలేని వాళ్ళని కూడా వచ్చి తిట్టడం ఇదంతా యాక్సెప్టబుల్ కాదు. తన ఎటువంటి ట్రోల్కి ఎటువంటి క్షోభ అనుభవించుంటే ఆ రకంగా మాట్లాడిందో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అండ్ తన ద్వారా ఎవరెవరైతే తిట్లు తీసుకున్నారో వాళ్ళు, మీరు బాధపడిన మీరు, మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, మీ ఆఫీస్ మేట్స్ ఎవరైనా కానీ వాళ్ళందరికీ తరపు నుంచి, నా చెల్లి తరపు నుంచి నేను సారీ చెప్తున్నాను. తను కూడా అపాలజైజ్ అయితే చేసింది.